మాట్లాడుతూ దాన్ని పెడతాడు.
మాట్లాడుతూ.
అంత సైలెంట్లో పెట్టుకోండి సార్ ఫస్ట్.
ఈ రోజున కంబదూరు మండలంలో ఎంపీపీ ఎన్నికల గురించి ఏమేం జరిగింది అనే విషయం మొత్తం మండల ప్రజలందరికీ చూసినారు. బహిరంగ రహస్యాలన్నీ ఒకరి గురించి ఇంకొకరి గురించి మాట్లాడాల్సిన అవసరం ఈడ లేదు. బహిరంగ రహస్యమే, అందరికీ తెలుసు ఈడ ఏమేం జరిగినాయి అనేది. ఈ దీన్ని ఎంపీపీ ఎలక్షన్లో మొట్టమొదటి రెండు వేల ఇరవై ఒకటిలో ఎంపీపీ ఎలక్షన్ తర్వాత ఫలితాల తర్వాత ఇప్పుడు ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు ఎమ్మెల్యే అయినటువంటి ఉషా శ్రీచరణ్ గారి సమక్షంలో మన పార్టీ పెద్దలు ఆ రోజు కన్వీనర్ అయినటువంటి గుద్దెల నాగరాజ్ అన్న, సింగిల్ విండో ప్రెసిడెంట్ బాబురెడ్డి అన్న, నీలశంకరప్ప అన్న వీళ్ళందరి సమక్షంలో బోయ కులానికి రెండు సంవత్సరాలు, కుర్బ కులానికి రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు చొప్పున ఆ రోజు మాకు ములకనూరు గోవిందకి అగ్రిమెంట్ చేయడం జరిగింది. రాజకీయ ఒప్పందం అంటే రాజకీయ ఒప్పందం అంటే మాటల దానికే కాదు, విత్ అగ్రిమెంట్తో సహా మనకి చేయడం జరిగింది.
అయిపోయింది.
ఈ అగ్రిమెంట్లో మొత్తం ఎటువంటి ఆక్షేపణ లేకుండా, ఎటువంటి అభ్యంతరాలు లేకోకుండా రెండున్నర సంవత్సరాల తర్వాత మేము పార్టీ ఎంపీ పార్టీ నిర్ణయం ప్రకారం ఎంపీపీ పదవిని వైదొలిగి నా తర్వాతి సభ్యులకి మేము ఇస్తామని చెప్పేసి ఆ రోజు విత్ సంతకాలతో సహా ఈరోజు ఆ రోజు చేయడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారమే ఆ రోజు సీనియర్లైన ఆ రోజు అన్ని విధాలుగా మేము అర్హత ఉన్నా కూడా పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఆయన జెడ్పీటీసీకి ఏదో ఓడిపోయినాడు అనే ఉద్దేశంతో పార్టీ పెద్దలందరూ మాకు ఆ నిర్ణయాన్ని చెప్తే మేము ఆ నిర్ణయాన్ని గౌరవించి మొదట వాళ్ళకే అండి, రెండోసారి మేమే తీసుకుంటామని చెప్పినాం. చెప్పిన దాని ప్రకారమే ఆయనకి ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరాలు మార్చి రెండు వేల ఇరవై నాలుగుకి అయిపోయింది. ఆ రోజు రాజీనామా చేయాలా కానీ చేయలే. పార్టీ మండల పార్టీ పెద్దలు చాలాసార్లు దీని విషయం ప్రస్తావన చేయాలంటే దాన్ని దాటివేస్తూ ధోరణిలోనే పోయినాడు. పోయిన తర్వాత మేము మన అప్పటికి మన ఇన్ఛార్జ్ అయినటువంటి రంగయ్య సారు మాజీ పార్లమెంట్ సభ్యుల దృష్టికి, సార్ ఇది జరిగింది అంటే మీరు ఏమన్నా పెద్ద మనుషులు ఏం రాసుకున్నారు, ఏం మాట్లాడినారు అంటే పెద్ద మనుషులను కూడా పిలుచుకొని వెళ్ళడం జరిగింది. ఆ రోజు పెద్ద మనుషులు చెప్పినారు, రాతపూర్వకంగా రాసినటువంటి అగ్రిమెంట్ కూడా చూపించడం జరిగింది. ఆ రోజు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అంతా కలిసి ఒప్పందాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి, రాజకీయ ఒప్పందం అనేది అమలు అయితేనే భవిష్యత్తు ఉంటుందని చెప్తే ఆ రోజు కూడా నేను ఎటువంటి ఆక్షేపణ లేకోకుండా చేస్తానన్నవాడు ఆ రోజు మళ్ళీ కూడా లేదు, నాకు డబ్బిస్తేనే నేను రాజీనామా చేస్తాను అని చెప్పి అప్పటికప్పుడు ఆ డబ్బులు తీసుకున్న తర్వాత అది కూడా మూడు సంవత్సరాలు రెండు నెలలు, దాదాపు ఎనిమిది నెలలు మా పదవీ కాలంలోనే ఎనిమిది నెలలు తీసుకొని లాస్ట్కి పంతొమ్మిది నెలల కాలానికే మాకు ఇచ్చినాడు. ఇచ్చినప్పుడు కూడా ఊరికే ఈకోకుండా దాదాపు నాలుగు లక్షల రూపాయలు తీసుకొని రాజీనామా చేసినాడు. రాజీనామా చేసిన వ్యక్తి అలాగే ఉండకోకుండా పార్టీ నిర్ణయాన్ని గౌరవించుకోకుండా ఇప్పుడు మొన్న ఆ రాజీనామా చేసినప్పుడు అది ఎన్నికల కమిషన్ మళ్ళీ నోటిఫికేషన్ జారీ చేసింది. నోటిఫికేషన్ జారీ చేసినప్పుడు మరలా కూడా నువ్వు ఎవరెవరితో కుట్ర కుట్రలు పన్ని మరలా పార్టీ గౌరవాన్ని తీయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఎంపీటీసీ అభ్యర్థుల్ని, ఎంపీటీసీ అందరినీ కూడా నువ్వు ప్రలోభ పెట్టింది వాస్తవం కాదా? నీకు డబ్బులు ఎక్కడొచ్చాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే. ఆ రోజు ఎంపీపీ ఎన్నిక రోజు ఏం జరిగింది అనే దానికంటే ముందర నువ్వు ఏ ఏ ఎంపీటీసీ దగ్గరికి పోయి నువ్వు ఎంత డబ్బు ఇచ్చావు, ఎంత ఆశ చూపించినావు అనేది మేము చెప్పాలంటే, ఇప్పుడు మొట్టమొదటిగా ఒంటారెడ్డిపల్లి ఎంపీటీసీ సోమశేఖర్ని ఇదే ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం నాయకులు ప్రలోభ పెట్టి గోవిందుకు సపోర్ట్ చేయాలా అని చెప్పి నువ్వు ఫోన్ చేసి నీకు డబ్బు కావాలి ఇస్తానని నువ్వు చెప్పింది వాస్తవం కాదా? మళ్ళా తిమ్మాపురం ఎంపీటీసీ దగ్గరికి వెళ్ళి డబ్బు ఇంట్లో పెట్టి మాకు సపోర్ట్ చేయాలని చెప్తే వాళ్ళు నీ డబ్బు వద్దు, ఏది వద్దు, మాకు పార్టీ ముఖ్యమని నీకు ఇచ్చింది వాస్తవం కదా? ఇదే వైస్ ఎంపీపీ అయినటువంటి డిస్తిమారెడ్డి అన్న భార్య ఇంటి దగ్గరికి పోయి నువ్వు ఆ డబ్బు తీసుకొని పోయి డబ్బు ఇచ్చి నువ్వు వాళ్ళు వద్దన్నా కూడా నువ్వు వెనక్కి వస్తే మళ్ళీ రోజు ఎలక్ ఎన్నిక అయిన తర్వాత కూడా మళ్ళీ రోజు పోయి ఆ డబ్బులు నువ్వు తీసుకొని వచ్చింది వాస్తవం కాదా? ఇన్ని చేసి ఆ రోజు పార్టీ కూడా విప్ అనేది జారీ చేస్తే పార్టీకి వ్యతిరేకంగా విప్ను ధిక్కరించి పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడమే కాకుండా ఆ రోజున బస్సులో ఎంపీటీసీ సభ్యులంతా ఎన్నికకు వస్తుంటే ఒంటారెడ్డిపల్లి ఎంపీటీసీని ఆ రోజు తెలుగుదేశం నాయకులు వాళ్ళు అందరితో కలిపి అటాక్ చేపించి వాళ్ళని దించుకుంది వాస్తవం కదా. ఆ పిల్లోడు మళ్ళా మీతో నుంచి తప్పించుకొని వచ్చి డబ్బు ఎర్రచూపి అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా తప్పించుకొని వచ్చి నాకు పార్టీ ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యం, నాకు నేను దానికోసం ప్రాణమైన ఇస్తానని వచ్చి మళ్ళీ ఓటింగ్లో పాల్గొన్నది వాస్తవమే కదా, అది అందరికీ బహిరంగ రహస్యమే కదా. ఇంకా దాని తర్వాత లోపలికి పోయిన తర్వాత ఈ ఆడ అటే మొత్తం సర్వీస్ అది ఎన్నికల రిజిస్టర్ని ఎన్నికలు వాయిదా వేయాలనే దురుద్బుద్ధితో చింపింది వాస్తవం కదా. అదే టైంలో పోలింగ్ ఆఫీసర్కి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి ఎన్నికలు వాయిదా వేయించాలని ఎన్నికల అధికారితో చేపించింది వాస్తవం కదా. ఇవన్నీ కాకోకుండా ఆ రోజున ఇక్కడ ఏదన్నా ఒకటి జరగరాని జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, ఎంతమంది మీద కేసుల్లో ఇరికిచ్చి అందరినీ ఇబ్బంది పెట్టాలని చూసింది కూడా వాస్తవం కదా. ఇవ ఇవన్నీ అంతా చూస్తున్నారు, అందరూ చేస్తున్నారు. నీకు ఇంకొక విషయం ఏమంటే, ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కూడా నువ్వు జెడ్పీటీసీగా పోటీ చేసినావు. ఆ రోజు కూడా నువ్వు జెడ్పీటీసీగా పోటీ చేస్తే ఆ రోజు సమన్వయకర్త అయినటువంటి తిప్పేసామన్న రఘునాథ్ రెడ్డి అన్న నీకు దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలు నీకు డబ్బులు ఇచ్చింది వాస్తవం కదా? అది పార్టీ తరపున ఇచ్చిందే కదా. వాటికి నువ్వు జెడ్పీటీసీగా ఓడిపోయినావు అనే ఉద్దేశంతో ఇదే పార్టీనే నిన్ను ఎంపీపీని చేసింది రెండు వేల ఇరవై ఒకటిలో. అది కూడా వాస్తవమే కదా. అక్కడికి నీ గౌరవం తగ్గించుకోకుండా నీకు జిల్లాలో ఎన్నిసార్లు నీకు జిల్లా పదవులు ఇచ్చింది. ఇలాంటి పార్టీని ఈరోజు గొంతు కోసి నిజంగా ఇప్పుడున్నటువంటి సమన్వయకర్త నీతి నిజాయితీ పరుడు, గ్రూప్ వన్ ఆఫీసరు, పార్లమెంట్ సభ్యులుగా ఇదే జిల్లాకి ఎంతో సేవ చేసినటువంటి.